ఇక డీటెయిల్స్ చూస్తే జనగామ జిల్లా ఛత్తీస్గఢ్లోని దంతెవాడ ఎన్కౌంటర్లో అసువులు బాసిన దేవరుప్పల మండలం కడవెండి గ్రామంలోని Maoist Dandakaranya special zone committee నాయకురాలు కామ్రేడ్ గుమ్మడవెల్లి రేణుక భౌతిక కాయాన్ని సందర్శించి పూలమాలలు వేసి నివాళులర్పించిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, జనగామ నియోజకవర్గం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి. ఈ సందర్భంగా పల్లా రాజేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో వెట్టి చాకిరీ విముక్తి కోసం ఏ విధంగా పోరాడారో ఆ తర్వాత నక్సల్స్ ఉద్యమంలో కూడా దున్నేవాడికే భూమి అనే నినాదంతో ప్రజలందరూ క్షేమంగా ఉండాలి అని తమ ప్రాణాలను లెక్క చేయకుండా రేణుకక్క 35 సంవత్సరాల క్రితం లా చదివి గోల్డ్ మెడల్ సంపాదించినా కూడా అందరికంటే మంచిగా బతికినా కూడా ఈ బతుకులు నాకొద్దని పేద ప్రజల బతుకుల కోసం ఉద్యమంలో ఉంటానని అడవి బాట పట్టిందని, తెలంగాణ వచ్చినాక ఒక్క ఎన్కౌంటర్ కూడా జరగలేదని, కేసీఆర్ ఎన్కౌంటర్ చేయించలేదని, ఈ ప్రాంతంలో ఎన్కౌంటర్ జరగకుండా ఉండాలని 10 సంవత్సరాలలో ఒక్క ఎన్కౌంటర్ కూడా జరగలేదు, ఇప్పుడు కూడా జరగొద్దని దీన్ని మేము వ్యతిరేకిస్తున్నామని తెలిపారు.
ఖండిస్తున్నాం, ఖచ్చితంగా ఖచ్చితంగా ఎన్కౌంటర్లు జరగకుండా ఉండాలి. ఈ ప్రాంతంలో ఎన్కౌంటర్లు జరగకుండా ఉండాలి. 10 సంవత్సరంలో ఒక్క ఎన్కౌంటర్ జరగలే, ఇప్పుడు కూడా జరగొద్దని చెప్పేసి ఎవరైనా ప్రాణాల కోసం తెగించి ఇలా పేద ప్రజల కోసం చేస్తున్న దాంట్లో ఖచ్చితంగా ప్రతి వాళ్ళు కూడా ముందుండాలి. ఇవాళ ఈ యొక్క ఎన్కౌంటర్ల వైఖరికి వ్యతిరేకంగా ఉంటున్నాం, ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాం. అదే ఎవరిని కూడా మనుషులను పట్టుకొని దుర్వ్యవహారం చేస్తే ఎవరు కూడా దానికి సపోర్ట్ చేసేది లేదు. 2014 నుంచి 2023 వరకు ఒక్క ఎన్కౌంటర్ జరగకుండా ఏ విధంగానైతే ఉద్యమానికి ఉన్నామో ఇవాళ కూడా ఖచ్చితంగా చెప్తున్నాం, ఎన్కౌంటర్లు జరగకూడదు. రేణుకకు జోహార్ తెలియజేస్తున్నాం.
సన్నబియ్యం పథకం పేదవారి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోవాలనే సంకల్పంతో ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగిందని రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉగాది రోజున ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సన్నబియ్యం పథకం పంపిణీలో భాగంగా యాదగిరిగుట్టలోని లక్ష్మీ నరసింహ ఫంక్షన్ హాల్లోని సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సమావేశంలోని మంత్రి మాట్లాడుతూ పేద ధనిక అనే తేడా లేకుండా ఉండాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యం పథకాన్ని తీసుకువచ్చిందని తెలిపారు. అనంతరం ఆలేరు నియోజకవర్గంలోని స్వయం సహాయక సంఘాలు 4028 ఉన్నాయని, బ్యాంక్ లింకేజీ 249.92 కోట్ల రూపాయల చెక్కును మహిళా సంఘాల సభ్యులకు మంత్రి అందజేశారు.
మొన్న ఉగాది రోజు చరిత్రలో నిలిచిపోయే విధంగా మరొక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్న మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, దేశంలో ఎవరు చేయని, ఏ రాష్ట్రంలో లేని విధంగా మా ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గము, మా శాసనసభ అందరం కలిసి మా ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టలే, బూటకం హామీలు ఇయ్యలే. ఇవాళ మేము ప్రవేశపెట్టిన ప్రతి పేదవానికి రేషన్ బియ్యం, దొడ్డు బియ్యం కాదు, సన్న బియ్యం ఇవ్వాలి. ఇది ఒక సంక్షేమ కార్యక్రమం కాదు, ఇది పేదవాని ఆత్మగౌరవాన్ని కాపాడుతూ పేదవాడు పేదవాడిలాగా ఉండకూడదు, పేదవాళ్ళు పెద్దవాళ్ళు సమానంగా ఉండాలనే తెలంగాణ తెచ్చుకున్నాం. ఇది దొరల రాజ్యం అసలే కాదు. అందుకని ఆలోచించి 50 రూపాయల కిలో అయిన సన్న బియ్యం ఇవ్వడానికి మొన్న లాంఛనంగా సూర్యాపేట జిల్లాలో ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తే, ఈరోజు ఉదయం నల్గొండలో, ఇప్పుడు భువనగిరి జిల్లాలో మీ ప్రియతమ నాయకులు, ప్రజా నాయకుడు, మన విప్పు గారైన బీర్ల ఐలయ్య గారు, భువనగిరి సార్ అనిల్ కుమార్ రెడ్డి గారు, కలెక్టర్ గారి సమక్షంలో వేలాది మంది మహిళలు మీరే చూశారు. ఎవరు పిలిచింది కాదు, స్వచ్ఛందంగా ఈ ప్రభుత్వం ప్రజాపాలన ఇస్తుందని చెప్పింది, ఇస్తుంది. దానికి ఉదాహరణ చూసాం. 500 గ్యాస్ సిలిండర్ కానీ, ఉచిత బస్సు కానివ్వండి, ఈరోజు 200 యూనిట్ల కరెంటు కానివ్వండి, 2 లక్షల రుణమాఫీ కానివ్వండి, ఈ ప్రాంతాల ప్రజల చిరకాల కోరిక. పైన మల్లన్న సాగర్ ఉంటుంది, 5 గండిపేటల కెపాసిటీ, కింద మాత్రం సుక్క నీళ్లు ఉండదు, బోర్లు వేస్తే నీళ్లు పడదు. ఇదే ఐలయ్య గారు, నేను పదే పదే ఐలయ్య గారు ఒత్తిడి తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారితో ఉత్తమ్ కుమార్ రెడ్డి మన జిల్లా మంత్రి వాళ్ళతో మాట్లాడి మన క్యాబినెట్లో 600 కోట్ల గంధమల్ల రిజర్వాయర్ 1,40,000 ఎకరాలకు డైరెక్ట్ ఇండైరెక్ట్గా నెల రోజులే పనులు ప్రారంభిస్తున్నాం. మంచినీళ్ళు లేని పరిస్థితి ఇక్కడ. ఆయన ఫామ్ హౌస్కి ఏమో కొండపోచమ్మకి వెళ్ళి డైరెక్ట్ కాలువ తీసుకుంటాడు. ఇక్కడ మంచినీళ్ళు లేకుంటే 210 కోట్లు ఇదే మా ఎమ్మెల్యే గారు వెంట పడితే నేను భట్టి గారి దగ్గర పోయి, సీఎం గారి దగ్గర పోయి టెండర్లు పిలిపించి ఇదే యాదగిరి గుట్ట లక్ష్మీనరసింహస్వామి గుట్ట కింద పనులు కూడా 45% పూర్తయినాయి. 3 నెలల్లో ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వబోతున్నాం. ఇవాళ 3,500 కాన్స్టిట్యున్సీకి 5 లక్షల చొప్పున ఇందిరమ్మ ఇల్లు కట్టబోతున్నాం. ఇవాళ సన్న బియ్యం అనేది వాళ్ళు ఒక రేషన్ కార్డు ఇయ్యలే. రేషన్ కార్డులో ఎవరన్నా ఆ ఇంట్లో ఎవరైనా ముసలాయన చచ్చిపోతే ఆయన పేరు తీసియాలే, ఆ ఇంట్లో పిల్లగాడు పెద్దగా అయితే ఆ పేరు ఎక్కియలేదు. కానీ మేమేం చేసినాం, 15 నెలల్లో 21 లక్షల కొత్త రేషన్ కార్డు ఇచ్చినాం. 2,80,000 నుంచి 3,10,000 దాకా చేరుకున్నది ఇప్పుడు దగ్గర దగ్గర. వీళ్ళకి సన్న బియ్యం ఇస్తున్నాం. అందుకనే బీఆర్ఎస్ నేతలారా, బీజేపీ నేతలారా, మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ఎట్లుంటుందో మనం చూసి నేర్చుకోరు. నిన్న బండి సంజయ్ గారు ఒక జోక్ వేసిండు, రేషన్ షాపులలో మోడీ గారు పోటీ పెట్టాలట. అంటే ఇవాళ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కట్టాం మేము.
ఇవాళ కేంద్రం అంటే ఏంటి? రాష్ట్రాల సముదాయం. రాష్ట్రాలు వచ్చే ఆదాయంతోనే కేంద్రం నడుస్తుంది. ఆ కేంద్రంలో దేశ రక్షణకైనా ఏం చేసినా రాష్ట్రాల వాటానే ఉంటుంది, కేంద్రానికి వాటా ఆదాయం ఉండదు. మేము రూపాయి ఇస్తే మాకు 42 వాపసు ఇస్తున్నాడు. అదే ఉత్తరప్రదేశ్ బీహార్కు రూపాయి ఇస్తే 7 రూపాయలు ఇస్తున్నాడు. ఇవాళ మేము ఒకటే అడగదలుచుకున్న బండి సంజయ్ గారిని తెలియకుండా తెలుసుకోను. ఇవాళ ఎయిర్పోర్ట్ కట్టాం, జిఎంఆర్ ఎయిర్పోర్ట్ 5,000 ఎకరాల భూమి ఇచ్చినాం, 13% వాటా ఉంది. మా ముఖ్యమంత్రి గారి ఫోటో ఎందుకు పెట్టలేదు? మేము అడుగుతున్నామా? ఈ చిల్లర రాజకీయాలు మార్పుకోండి, ఫోటో రాజకీయం కాదు. పేదవాడి ఆత్మగౌరవం నింపే ఈ సన్న బియ్యం పథకాన్ని కూడా మా మోడీ గారి ఫోటో లేదంటే దేశ ప్రధాని రేషన్ షాప్లో ఫోటో కావాలన్నా? నువ్వేమిస్తున్నావని మా దగ్గర కట్టే పన్నులు కూడా మాకు ఇస్తలేవు. ఎయిర్పోర్ట్లో అన్ని ఎయిర్పోర్ట్లలో ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రుల ఫోటో పెట్టమని చెప్పండి, అది పెట్టరు. అయినా ఈ చిన్న విషయాలు పోకుండా దేశ చరిత్ర సృష్టించిన సన్నబియ్యం పథకం ఇవాళ ఇలాంటి పథకం ఏ రాష్ట్రంలో లేదు. నిజంగా ప్రజలందరూ కూడా బాగుండాలని కోరుకునే ఇందిరమ్మ రాజ్యంలో మన ఉగాది, నిన్న రంజాన్ 2 పర్వదినాల ఈ పథకాన్ని ప్రారంభించుకోవడం, ఇవాళ యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో ఈరోజు ఈ పథకాన్ని మళ్ళా భువనగిరి జిల్లాని ఇక్కడి నుంచి ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఇవే కాదు, మేము చేయబోయే కార్యక్రమాలు మీలాగా బంగారు తెలంగాణ చేస్తాం, మొత్తం బంగారమే, డబుల్ బెడ్రూమ్ అని ఆలేరులో ఒక 40 ఇల్లు కడితే వంగపల్లిలో ఇప్పటికీ ఇల్లు 10 ఏళ్ళ ఇల్లు ఓపెన్ చేయలే. ఇవాళ మా ఎమ్మెల్యే గారిని చూసి నేర్చుకోమంటున్న పాత ఎమ్మెల్యే 90 చెరువులు రాత్రి మొదలు సొంత డబ్బులు పెట్టి మిషన్లు పెట్టి మా చోటలను పట్టుకొని కాంట్రాక్టర్లతో పెట్టి సొంత మిషన్లు పెట్టి ఇవాళ 90 చెరువులు నింపడమే కాదు, ఇవాళ గంధమల్ల సాధించుకున్నాడు లక్షల. అటు అనిల్ కుమార్ రెడ్డి గారు మూసికి 390 కోట్లు బస్వాపూర్ పూర్తి చేస్తున్నాం. ఇది ఒక సిస్టమ్ ప్రకారం, ప్లాన్ ప్రకారం ముందుకు పోతున్నాం. ఇవాళ నల్గొండ జిల్లాతో పాటు ఆ తెలంగాణ మొత్తం కూడా 3.5 ఏళ్లలో కూలిపోయిన కూలేశ్వరం కట్టం మేము. దోసుకునే అలవాటు కాదు. ఇలా తెలంగాణ వచ్చింది, ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇంకా 3.5 కాదు, ఇంకా 5 ఏళ్ళైనా కాంగ్రెసే ఉంటుంది. ఈ గుట్ట కట్టిన ఆయన చెప్పుకుంటాడు. ఆయన ఏమి చెప్పిండు? 360 కోట్లు బకాయి పెట్టిపోయిండు నా మీద, ఆర్అండ్బి మీద. ఆటోలు బంద్ చేసిండు, ఆటో బ్రిడ్జి కట్టి కిందికి పోకుండా చేసిండు. ఓ పద్ధతి లేదు, పాడు లేదు, అన్ని సెటిలైట్ చేస్తాం, అందరూ బాగుండాలని కోరుకునే ఇవాళ ఇంత మంచి పథకాన్ని పెట్టాం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి భువనగిరి జిల్లా ప్రజల తరపున వారికి కృతజ్ఞతలు.
ఏఐసిసి పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ రాజ్యాంగ వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్లోని భాగంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో కార్యక్రమం కోఆర్డినేటర్ మరియు ఆర్యవైశ్య చైర్పర్సన్ కల్వా సుజాత మరియు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆధ్వర్యంలో పాదయాత్ర చేపట్టారు. బాపూజీ నగర్లోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ప్రారంభించిన పాదయాత్ర బోయిన్పల్లి చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం వరకు సాగింది. బీజేపీ విధానాలు రాజ్యాంగ మరియు దళిత వ్యతిరేక విధానాలని, 400 సీట్లు వస్తే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మారుస్తామని అనడంతో పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని పార్లమెంట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా అవమానించారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
దేశంలో బీజేపీ కులం పేరుతో, మతం పేరుతో ప్రజలను రెచ్చగొట్టి విభజన రాజకీయాలు చేస్తోందని, రాజ్యాంగ విలువలను కాలరాస్తోందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ విమర్శించారు. కంటోన్మెంట్ బోర్డుకు ఎన్నికలు జరిగి 10 ఏళ్లు దాటినా మళ్లీ ఎన్నికలు పెట్టకుండా నామినేటెడ్ మెంబర్తో నడుపుతూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారని ఎమ్మెల్యే అన్నారు. ఇలా ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే బీజేపీ మాయలో పడకుండా దేశాన్ని, దేశ ప్రజలను కాపాడుకోవడానికి వాడవాడలా తిరుగుతూ ప్రజలకు రాజ్యాంగం పట్ల అవగాహన కల్పిస్తూ రాజ్యాంగ విలువలను తెలియజేస్తూ చేపట్టిందే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ పాదయాత్ర అన్నారు. ఈ కార్యక్రమం కంటోన్మెంట్ వ్యాప్తంగా చేపడతామని, కాంగ్రెస్ కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి ప్రజలను చైతన్యపరుస్తారని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేసిన కాంగ్రెస్ నాయకులను, కార్యకర్తలను ఎమ్మెల్యే అభినందించారు.
ఇంకెవరు వస్తారు?
కిందకి పెట్టండి
అది బంద్ చేయమని మరి. వెనక జెండాలు పట్టుకోమని, మంచిగా వెనక జెండాలు పట్టుకోరా, బాగుంటాయి. మొత్తం వెనక అంతా జెండాలు.
జెండాలు అందరు పట్టుకో, జెండాలు అందరు పట్టుకోరు. ఇంకోటి ఉండే కదా, ఇంకొకటి ఉండే ఎటుపై ఎవరికైనా చేతికి ఇచ్చేయమా?
ఈరోజు 1925లో మహాత్మా గాంధీ గారు ఏఐసిసి ప్రెసిడెంట్ అయిన సందర్భంగా ఈ సంవత్సరానికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏఐసిసి ప్రెసిడెంట్ అయిన మల్లికార్జున్ ఖార్గే గారు పిలుపు మేరకు ఈరోజు ఏప్రిల్ 2 తారీఖు నాడు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ చేపట్టిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్ర ప్రతి వాడవాడలో, వీధి వీధిలో జరుగుతుంది దేశవ్యాప్తంగా. అందులో భాగంగానే మన కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్యవైశ్య చైర్పర్సన్ కల్వ సుజాత గారికి, మరియు ఈరోజు ఇంత బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క నాయకునికి, కార్యకర్తలైన కాంగ్రెస్ నాయకులకి, పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, విచ్చేసిన ప్రెస్ మిత్రులందరికీ హృదయపూర్వకంగా నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు బాపూజీ నగర్లో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహంకి పూల మాలలు వేసి అక్కడి నుంచి ఇక్కడ బోయిన్పల్లి స్టాచ్యూ చౌరస్తాలో ఉన్న అంబేద్కర్ స్టాచ్యూ దాకా పాదయాత్రగా విచ్చేసి అక్కడ దండేసి ఇక్కడ కూడా దండలేసి ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీని ఏఐసిసి ప్రెసిడెంట్గా చేయడం, రాజ్యాంగాన్ని నిర్మించిన అంబేద్కర్ గారి గురించి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం బాబు గారి నుంచి అంబేద్కర్ దాకా పాదయాత్ర చేస్తూ ఈ యొక్క రాజ్యాంగం పుస్తకం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు దేశవ్యాప్తంగా దేశంలో నంబర్ 2 అయిన బీజేపీ ప్రభుత్వంలో ఉన్న సెంట్రల్ హోమ్ మినిస్టర్ అయిన అమిత్ షా గారు పార్లమెంట్లో సభలో 10 సార్లు మీరు అంబేద్కర్ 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 అంటే దేవుడు, ఆయన దేవుణ్ణి స్మరిస్తే మీకు మేలు జరుగుతుందని ఆయన ఏలన చేయడం, ఇన్సల్ట్ చేయడం, ఈ రాజ్యాంగాన్ని నిర్మించిన అతన్ని ఇన్సల్ట్ చేసినందుకు దేశంలో ఉన్న ప్రజలనే అవమానపరిచిన విధంగా వారి ధోరణి ఉంది. కాబట్టి ఈరోజు దేశాన్ని మళ్ళీ జోడించాలని మన రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి టు కాశ్మీర్ దాకా సుమారు 4000 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఏదైతే బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ మొత్తం దేశాన్ని అల్లకొల్లం చేసే పరిస్థితి ఈరోజు ఉంది. కులాల వారిగా, మతాల వారిగా విడదీసి విభజించి వారి అధికారం గురించి ఎంత స్థాయికైనా ఎదుగుతున్నారు. కాబట్టి భారతదేశానికి ఆనాడు స్వతంత్రం కావాలంటే మహాత్మా గాంధీ గారు ముందుండి పోరాటం చేసి ఏ విధంగా అయితే పాదయాత్రల ద్వారా ఈ మనకు స్వతంత్రం వచ్చిందో అదే మాదిరిగా ఈరోజు దేశమంతటా పాదయాత్ర చేసి దేశ ప్రజలను రక్షించుకోవాలి, రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి, రాజ్యాంగ విలువలని కూలీ చేస్తున్న వారిని మనము నిలదీయాలనే ఉద్దేశంగా కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కార్యక్రమం మీరు చూస్తుర్రు. కాంగ్రెస్ పార్టీ యొక్క అజెండా వచ్చి మానవత్వం, భారతదేశంలో ఉన్న ప్రతి మానవాళు సుఖ సంతోషంగా ఉండాలా, ఆరోగ్యంగా అందరూ సమానంగా హక్కులు పొందాలనే విధంగా మన కాంగ్రెస్ పార్టీ అజెండా ఉంటే బీజేపీ పార్టీ అజెండా ఒకటే, మొత్తం దేశాన్ని అల్లకొల్లం చెయ్యాలి, కులాల వారిగా మతాల వారిగా విడదీసి రాజ్యాధికారం ఒకటే లక్ష్యంగా వ్యవహారం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి దాన్ని సహించేది లేదని కాంగ్రెస్ పార్టీ తీసుకున్న తీర్మానం మీకు అందరికీ తెలుసు. మన రాజ్యాంగాన్ని మనమే మన ఒక గ్రంథాలయం లాగా ప్రతి భారతదేశంలో ఉన్న పౌరులంతా మన నిధిని దేవునిలాగా భావిస్తారు. అలాంటి దాన్ని అవమానపరచడం, వాళ్ళ ఆలోచన అంతా ఏ విధమైనా కూడా వాళ్ళు నమ్మే సిద్ధాంతాలు కరెక్ట్ అన్నట్టు, వారి నమ్మే దేవుడు కరెక్ట్ అన్న విధంగా వాళ్ళ వ్యవహారం ఉంది. కానీ ఈరోజు ఒక్కొక్కరిని విడదీస్తూ రానున్న రోజుల్లో వాళ్ళ ఆలోచన ఒకటే ఉంటుంది అనుకుంటున్నా. బీజేపీకి ఓటేసిన వాళ్ళే భారతదేశస్తులు, బీజేపీకి ఓటేయనేలు వేరే దేశస్తులుగా వాళ్ళ వ్యవహారం ఉంది. కాబట్టి ఇప్పటికీ ఏ విధంగా అయితే స్వతంత్రం తెచ్చుకున్నామో, ఏ విధంగా అయితే రాజ్యాంగం రచించుకున్నామో, ఇది ఏదైతే అమలు ఉందో దాన్ని కాపాడుకోవడానికి ఈ కార్యక్రమం ముందు ముందు కూడా ఇదేమో కాన్స్టిట్యున్సీ వైజ్గా ఒకటి చేసినాం, వాళ్ళ వైజ్గా కూడా ప్రతి వార్డు టు వార్డు ఎక్కడ గాంధీ గారి స్టాచ్యూ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ దాకా మా కార్యకర్తలు నాయకులంతా ప్రతి ఇంటింటికి వెళ్ళి దేశం తెచ్చుకుంది కాంగ్రెస్ పార్టీ, కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మాదే. మీకు అందరికీ తెలుసు, ఎన్నో సంవత్సరాలు పోరాటం చేసినా కూడా తెలంగాణ రాష్ట్రం రాలేదు. తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారే. కావున ఏది మేలు జరగాలన్నా మన రాష్ట్రానికైనా దేశానికైనా కాంగ్రెస్ తోటే సాధ్యమవుతుంది. కాబట్టి జరుగుతున్న దాన్ని విష ప్రచారాన్ని బీజేపీ వాళ్ళు ఏదైతే చేస్తున్నారో దాన్ని కటాఫ్ చేయడానికి ఇలాంటి కార్యక్రమం దేశ ప్రజలను చైతన్యపరచాలి. ప్రతి ఒక్కరిని సంవిధానాన్ని గౌరవించే విధంగా దీని గురించి తెలుసుకునే విధంగా ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే ఇదే మనకిచ్చిన హక్కులు, సమానత్వం. ఈ రోజు ఇంత స్వేచ్ఛగా మేము ఇక్కడ ర్యాలీ చేసుకున్నా మీరున్నారన్నా కూడా ఈ రాజ్యాంగమే. అలాంటి రాజ్యాంగాన్ని 400 సీట్లు ఇస్తే మారుస్తా అని ఆయన చెప్తుండు. అప్పుడు ఎంతకుముందు కేసీఆర్ చెప్పిండు గల్లంత అయిండు. ఈయన కూడా రానున్న రోజుల్లో గల్లంత పక్కా అవుతాడు. ఎందుకంటే ఇది అందరూ దేవునితో భావిస్తారు దేశ ప్రజలు. దేవుణ్ణి అవమానిస్తే ఖచ్చితంగా దాని శిక్ష తప్పదు. ఒకవేళ ఆయన ఎలక్షన్ ముందంటే మొన్ననే రిజల్ట్ వస్తుండే, ఎలక్షన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఏం చేయలేమని ఆయన ఉద్దేశం ఉన్నా కూడా రానున్న అన్ని ఎలక్షన్లో దేశ ప్రజలు ఖచ్చితంగా బీజేపీకు బుద్ధి చెప్తారు. అందులో భాగంగానే మీ అందరికీ తెలుసు మన కంట్రోల్
సంవిధాన్ అనే కార్యక్రమం 17వ తారీఖు నుంచి చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ అంటే కేంద్ర వ్యాప్తంగా ఏఐసిసి ఆదేశాల మేరకు దేశం మొత్తం ఈ 10 రోజుల నుంచి 12 రోజుల నుంచి అన్ని చోట మరి జిల్లా వ్యాప్తంగా నియోజకవర్గం వ్యాప్తంగా సమావేశాలు నిర్వహించి ఈ రోజు నుంచి అన్ని నియోజకవర్గాల్లో పాదయాత్ర మొదలు పెట్టాలని కార్యక్రమం తీసుకున్నాము.
డౌన్ బాబనా.
అందులో భాగంగానే కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ గణేష్ గారి నేతృత్వంలో ఈ రోజు బాపు గారికి పూలమాల వేసి అక్కడి నుంచి పాదయాత్రగా ఇక్కడ మరి అంబేద్కర్ స్టాచ్యూ వరకు వచ్చి వారికి కూడా నివాళులు అర్పించి ఇక్కడ మీతో మరి మీడియా సోదరులతో మాట్లాడడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి గత 11 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, మోసాన్ని మనం గమనిస్తున్నాం. దేశాన్ని అప్పులపాలు చేసి మనల్ని మీరు దేవుడు దేవుడు అనండి, మేము వెనకాల నుంచి దయ్యాల్లాగా పొడుచుకొని దేశ సంపదని తినేస్తాము అని బీజేపీలు కొంతమందికి మాత్రమే దేశ సంపదని పంచుతూ దేశాన్ని అరాచకం పాలు చేస్తూ, అంతేకాకుండా మరి మొన్న మనం పార్లమెంట్ లో చూసినాం. ఆ పార్లమెంటులో మరి ఎంతో కష్టపడి అమెరికా లాంటి అంత పెద్ద దేశం 100 సంవత్సరాలు పడితే ఈ మరి రాజ్యాంగం తయారు చేసుకోవడానికి మన దగ్గర ఉన్నటువంటి విద్వాంసులు మరి ఇంత పెద్ద మరి అంబేద్కర్ లాంటి వాళ్ళ నేతృత్వంలో 3 సంవత్సరాలలో రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. మరి దేశంలో ఇంత పెద్ద రాజ్యాంగం ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి రాజ్యాంగాన్ని మనం నిర్మాణం చేసుకుంటే దాన్ని అవమానకరంగా రాజ్యాంగాన్ని ప్రతిసారి అవమానిస్తూ అవసరమైతే మేము రాజ్యాంగాన్ని మార్చేస్తామని అమిత్ షా లాంటి వాళ్ళు దేశానికి రాజ్యాంగానికి మోసం చేస్తూ అవసరమైతే మేము రాజ్యాంగాన్ని మార్చేస్తామనే మాటలు మాట్లాడినందుకే ఈ రోజు దేశవ్యాప్తంగా ప్రజలకు తెలుసాల్సినటువంటి అవసరం ఉన్నది. మనల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు సంపాదించుకొని దేశాన్ని దోచేస్తున్నారు, వాళ్ళని దింపాల్సినటువంటి అవసరం ఉన్నది అని మనకందరికీ తెలుసు. అయినా కానీ 11 సంవత్సరాల నుంచి ఓపికగా ఉన్నారు. ప్రజలకు సహనం కోల్పోయింది. ఆ సహనము వచ్చే ఎన్నికల్లో చూపిస్తారు, అది వేరే విషయమైనా కూడా ఈ రోజు బాపు గారు అంటే మహాత్మా గాంధీ శాంతియుతమైనటువంటి దేశ పోరాటం చేసి దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి గాంధేయవాదితో మరి కాంగ్రెస్ పార్టీ ఇన్నాళ్లుగా 140 సంవత్సరాల నుంచి ఇంత చక్కగా ప్రపంచంలోనే ఏ పార్టీకి కూడా ఇంత పెద్ద చరిత్ర లేదు, కాంగ్రెస్ కి ఇంత చరిత్ర ఉంది. మరి మహాత్మా గాంధీని ఏఐసిసి అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ చేసినప్పుడు 100 సంవత్సరాలు, ఈ సంవత్సరంతో 100 సంవత్సరాలు పూర్తయిందని వారికి నివాళులు అర్పిస్తూ 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బాపు గారి పేరిట అలాగే రాజ్యాన్ని రచించుకొని మరి 1950లో రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. దాన్ని ఈరోజు 75 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నాం. కాబట్టి మరి సంవిధానం గురించి వాళ్ళు ఏ విధంగా అయితే అవమానిస్తున్నారో ఆ సంవిధాన్ని రక్షించడం కోసం ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. అలాగే రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానిస్తున్నటువంటి వీళ్ళకందరికీ కూడా శాస్తి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నదని మరి కాంగ్రెస్ శ్రేణులందరూ దేశవ్యాప్తంగా గల్లీ గల్లీ, వీధి వీధి, వాడ వాడ, గడప గడప ప్రతి మనిషికి ఈ విషయాన్ని చేరవేర్చేటందుకు స్వతంత్రంలో మనం ఎంత కష్టపడ్డాం, స్వతంత్రం తేవడానికి ఎంత కష్టపడ్డాం, దేశాన్ని ఈ విధంగా తీర్చిదిద్దుకోవడానికి ఎంత కష్టమైందని ప్రజల దగ్గరికి తీసుకెళ్లడానికి ఈ కార్యక్రమాల్ని చేపట్టాము. ఒక సంవత్సరం పొడుగున ఈ కార్యక్రమం ప్రతి నియోజకవర్గంలో జరుగుతుంది. ఈ సందర్భంగా మరి నన్ను ఇక్కడ కంటోన్మెంట్కి ఆహ్వానించిన అందరికీ కూడా, మా ఇన్ఛార్జ్లకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా సోదరులకి మరోసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
లక్ష్మీపురం కూరగాయల మార్కెట్లో మీడియా సమావేశం నిర్వహించిన స్థానిక కార్పొరేటర్ చింతాకుల అనిల్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా పత్రికల్లో కూరగాయల మార్కెట్పై వస్తున్న వార్తలపై మార్కెట్ పాలకవర్గం స్పందించిందన్నారు. మాలో ఒకరికి ఒకరికి విభేదాలు లేవంటూ కలిసికట్టుగా పనిచేసుకుంటున్నామని పాలకవర్గం తెలిపారు అన్నారు. అయితే త్వరలో నూతన పాలకవర్గాన్ని స్థానిక మంత్రి ఆశీస్సులతో ఏర్పాటు చేయనున్నట్లుగా తెలిపారు. మార్కెట్కు బయటి వ్యక్తులు వచ్చి దందా చేసుకుంటూ మార్కెట్కున్న చరిత్రను తీసివేస్తున్నారని విమర్శించారు. మార్కెట్లో షాపులు కిరాయికి తీసుకుని వ్యాపారం చేస్తున్న యజమానులకు సైతం ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇక వరంగల్ తూర్పు పాలకులను కలిపి మార్కెట్ అభివృద్ధికి ఎంతో కృషి చేశామని, మార్కెట్లో ఉన్న అందరినీ కలుపుకొని ఒకచోట కూర్చుని మార్కెట్ సమస్యలను పరిష్కరించుకుంటామని మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ కార్యక్రమంలో corporator Somisetti Praveen, market committee సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
యొక్క మా యొక్క కష్టాలను, నష్టాలను, ఇక్కడ ఉండబడేటువంటి పరిస్థితులను మీతో పంచుకోవాలి, మీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ యొక్క విషయాలను తెలియజేయాలని చెప్పేసి మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇవాళ అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి లక్ష్మీపురం కూరగాయల మార్కెటు ఎన్నో విభిన్న వర్గాలకు, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఒక అన్నం కల్పించేటువంటి అమ్మగా మనందరికీ కూడా కొలువై ఉన్నటువంటి కూరగాయల మార్కెటును ఎంతమందో దీని మీద ఆధారపడి జీవనం వెల్లయిస్తున్నారు. ఇక్కడ ఉండబడేటువంటి అన్ని ప్రాంతాల నుంచి, అన్ని గ్రామాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి బతుకు తెరువు కోసం ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ కూడా ఎన్నో ఆశల మీద ఈ యొక్క మార్కెట్ను మార్చుకోవడం జరిగింది. తద్వారా చాలా మందికి ఉపాధి కల్పించాలని చెప్పేసి ఆశయంతో, ఆశతోని ఇక్కడ ఉండబడేటువంటి స్థానికులైనా కానీ, లేకపోతే విభిన్న వర్గాల నుంచి వచ్చినటువంటి పేదలకు కానీ ఏదో ఒక జీవన ఉపాధి కలుగుతుందని చెప్పేసి గంపడి ఆశలతో వచ్చినటువంటి మార్కెటు ఇలా కొంత ఊకే కూడా మనం పత్రికల్లో చూస్తున్నాం. రోజు ఒక కథనం దీని మీద ప్రచురితమవుతున్నది. ఒక సీరియళ్ళు ఎట్లయితే వస్తున్నాయో అట్లా దాదాపుగా ప్రతిరోజు ఏదో ఒక కాన్సెప్ట్తోని పత్రికల్లో నానుడిగా ఉన్నటువంటి మా కూరగాయల మార్కెట్ అసలు ఏమవుతున్నది, ఏం జరుగుతున్నది అనేది మీ దృష్టికి తీసుకురావాలని చెప్పేసి నేను కోరుకొని ఇలా ఈ ప్రెస్ మీట్.
కూడా మేము మాట్లాడి మరి ఇప్పటికే మన మార్కెట్ అంతా కూడా గతం కంటే ఇప్పుడు చాలా మొత్తం కూడా వ్యాపారం అంతా కూడా రోడ్డు మీద పడ్డది. అసలు వ్యాపారమే లోపల నడతలేదు, మొత్తం వ్యాపారం అంతా కూడా బయట నడిచి జీరో 100 వ్యాపారం అవుతుంది. ఇక్కడ కనీసం అంటే ప్లాట్ల కిరాయి తర్వాత రూమ్ల కిరాయి కూడా కట్టలేని పరిస్థితి. గతంలో మనకు పార్కింగ్ ప్లేస్ ఇస్తా అని చెప్పి పార్కింగ్ ప్లేస్ ఇవ్వలేదు. తర్వాత మన రైతులకు సంబంధించి విశ్రాంతి భవనం లేదు, తర్వాత హమాలీలకు విశ్రాంతి భవనం లేదు. లేకుంటే మన కమిటీ కూర్చొని మాట్లాడుకోవడానికి కూడా ఎక్కడ ప్లేస్ లేదు. కాబట్టి ఇట్లా రకరకాల సమస్యలు కాబట్టి కమిటీ చేసుకోవాలనేది ఒక మంచి ఉద్దేశమే. కాకుండా అందరినీ కలుపుకోవాలి, అందరినీ, ఎందుకంటే అందరి సమస్యల్ని. మార్కెట్ అంటే ఒక షాప్లే కాదు, చిల్లర వ్యాపారం చేసే వాళ్ళకు, పెద్ద వ్యాపారం చేసే వాళ్ళకు అందరికీ సమస్యలు ఉన్నాయి. కాబట్టి అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని కమిటీ చేసుకోవాలనుకునేది కూడా గత రద్దయిన కాంచి కూడా మనం చేయడం ఒకటి డిస్కస్ చేయడం జరిగింది. మళ్ళీ వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చి ఇద్దరం కలిసి మంచిది, ఇది పేపర్ ద్వారా బయటికి ఎలక్షన్ అనేది బయటికి పోయింది కాబట్టి మళ్ళీ మీతో రిక్వెస్ట్ చేసుకొని మళ్ళీ మీ ద్వారానే ఇది ఒక 2-3 రోజులు దీన్ని తాత్కాలికంగా వాయిదా వేసుకొని మళ్ళీ ఈ శనివారం ఆదివారం మళ్ళీ ఒకసారి కూర్చొని అందరినీ కలుపుకొని కూర్చొని ఒక తాటికి తీసుకొచ్చే విధంగా. ఎందుకంటే ఇవాళ వరంగల్ కూరగాయల మార్కెట్లో మనం అనుకునే స్థాయిలో మార్కెట్లో వ్యాపారం లేదన్నా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఎవరు కూడా అంటే ఇల్లీగల్ బిజినెస్ అంటే ఎవరో ఎక్కడి నుంచి వస్తాడో కూడా తెలియదు, ఆయన తెచ్చుకుంటాడు, బయట పెట్టుకుంటాడు, వ్యాపారం చేసుకుని పోతాడు. కానీ ఇక్కడ లోపల ప్లాట్ ఉన్నోళ్ళు, తర్వాత రూమ్ ఉన్నోళ్ళు వేల రూపాయల కిరాయిలు కట్టినా కూడా ఇలా వెళ్ళలేని పరిస్థితి, కనీసం ఆ గుమాస్తా పైసలు వెళ్ళే పరిస్థితి కూడా లేదు. చాలా రకాలుగా మనం ఇబ్బంది పడుతున్నాం. వర్షాకాలం మొత్తం ఇబ్బంది ఉన్నది.
రేకుల షెడ్ వేసుకున్నాం గతంలో శాంక్షన్ జరిగింది, కానీ అది ఇంకా మొదలు కాలేదు, వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇట్లా రకరకాల సమస్యలు పడితే రకరకాల సమస్యల పరిష్కారం అంటే అందరినీ కలుపుకపోయి ఒక కమిటీ వేసుకుంటేనే మంచిది అనేది వాళ్ళు మన దృష్టికి తీసుకొస్తే మీ ద్వారా మళ్ళొకసారి మళ్ళీ రిక్వెస్ట్ చేసి అది ప్రెస్ ద్వారా బయటికి తీసుకొచ్చి, అట్లాగే ఏది ఇద్దరు ఎలక్షన్ కమిషన్ ఉన్నారో మళ్ళీ వాళ్ళని కూర్చోబెట్టుకొని మళ్ళొకసారి అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని ఇలా ఎవరిని ఇలా ఏదో రాజకీయం కాదు, లేకుంటే ఏదో దురుద్దేశంతో కాదు, ఇది అందరూ ఒక కుటుంబం లెక్క కలిసి ఉండాలని ఒక ఉద్దేశంతోనే ఇలా మేము ఒక ప్రయత్నం చేస్తాము ఇద్దరం కార్పొరేటర్లు, అంతే తప్ప వేరే లేదు. గతంలో మీరు అన్నట్టు గతంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు లేవని ఎవరు కూడా
అక్రమ మట్టి తరలిస్తున్న 5 టిప్పర్లపై పోలీసులు కేసు నమోదు. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపల్ పరిధిలోని అన్నారం గ్రామంలోని ఓ ప్రైవేట్ వెంచర్లోకి విచ్చలవిడిగా మట్టి తరలిస్తున్న టిప్పర్లు సీజ్. రాత్రి సమయంలో వాల్టా చట్టాన్ని అతిక్రమిస్తూ కుత్బుల్లాపూర్ ప్రాంతం నుండి అన్నారం వెంచర్లోకి మట్టి తరలిస్తున్న 5 టిప్పర్లపై కేసు నమోదు చేసిన గుమ్మడిదల ఎస్ఐ మహేశ్వర్ రెడ్డి.